డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి ప్లస్ మంగళవారం ప్రాణం పోయినా సరే మేష రాశివారు ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి. కాదని ఇస్తే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. అసలు ముక్కోటి ఏకాదశి రోజు ప్రాణం పోయినా సరే ఏ వస్తువు ఎవరికి ఎందుకు ఇవ్వకూడదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా భయంకరమైనది, గంభీరమైనవి కూడా అనే చెప్పుకోవాలి. అయితే డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి మంగళవారము. ఇలాంటి అరుదైన యోగము సంవత్సరాలు చాలా అరుదుగా అయితే వస్తాయనే చెప్పాలి. అయితే ఈరోజు చేసే చిన్న చిన్న పొరపాట్లు కూడా మీ జీవితాన్ని తలకిందులు అయితే చేసేస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా మేషరాశి వారికి ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రోజుల్లో ఇవ్వకూడని వస్తువులు ఇస్తే ప్రాణ ప్రమాదం, తీవ్ర అప్పులు, కుటుంబంలో కలహాలు, ఆరోగ్య సమస్యలు, మానసికంగా కూడా ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తాయనే చెప్పుకోవాలి. అన్నీ ఒకేసారి రావచ్చు. ముక్కోటి ఏకాదశి మహత్యం. మిత్రులారా, ముక్కోటి ఏకాదశి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠ ద్వార దర్శనాన్ని అయితే ఇస్తారనే చెప్పాలి. ఈ రోజులో ఉపవాసం, జపం, ధ్యానం నియమాలు అయితే చాలా ముఖ్యమైనవి. కానీ దానం చేయవలసినవి వేరు, చేయకూడనివి వేరు. ఇక్కడ చాలామంది తప్పు చేస్తూ ఉంటారు. మంగళవార ప్రభావం. మంగళవారం అంటే అగ్నితత్వం, రక్తం, కోపం, ప్రమాదాలు. మేషరాశి వారికి అధిపతి కూడా కుజుడు. అందుకే ఈ రోజుల్లో మేషరాశి వారు చేసిన దానం రెండు రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందనే చెప్పాలి. మంచిదైతే మంచి, చెడుదైతే మహా చెడు. మేషరాశి వారు ఇవ్వకూడని ఏడు వస్తువులు. మొదటిది ఎరుపు రంగు వస్త్రాలు. అయితే మిత్రులారా, ఈరోజు ఎరుపు రంగు రక్తాన్ని సూచిస్తుంది, ప్రమాదాన్ని అయితే ఆహ్వానిస్తుంది అనే చెప్పుకోవాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు ఎరుపు రంగు వస్త్రాలను ఇస్తే ప్రమాదాలు, ఆపరేషన్లు, రక్తానికి సంబంధించిన సమస్యలు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
రెండవది ఉప్పు. ఉప్పు అంటే కర్మబంధం. ఈరోజు ఉప్పు ఇస్తే జీవితాంతం అప్పులు, ఇంటిలో శాంతి పోవటం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉప్పు దానం ఈరోజు మహా నిషిద్ధం అని చెప్పబడినది. మూడవవి ఇనుము ప్లస్ లోహ వస్తువులు. మంగళవారం ప్లస్ ఇనుము శాస్త్రదోషాలు, ప్రమాద సూచనలు. ఇవ్వటం వల్ల వాహన ప్రమాదాలు, ఆకస్మికంగా గాయాలు అయితే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నాలుగవది కారం, మిర్చి ప్లస్ కారప్పొడి. ఈ రోజుల్లో కారం ఇస్తే మాటల్లో గొడవలు, కోర్టు కేసులు, పోలీస్ సమస్యలు, ప్రత్యేకంగా మేషరాశి వారికి నోరు కారణంగా అయితే నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఐదవది డబ్బు చేతికి చేయి ఇవ్వడం. ముక్కోటి ఏకాదశి రోజు డబ్బు నేరుగా చేతికి ఇవ్వకూడదు. ఇవ్వాల్సి వస్తే దేవాలయాల్లో హుండీల్లో వెయ్యాలి. వ్యక్తి చేతికి ఇవ్వకూడదు, లేదంటే సంపద నిలవదు. ఆరవది నలుపు రంగు వస్తువులు. నలుపు రంగు రాహు ఛాయ. మంగళవారం నలుపు ఇవ్వవద్దు. అయితే శత్రుదోషాలు, నెగిటివ్ ఎనర్జీ మీకే ఉంటాయనే చెప్పవచ్చు. ఇక ఏడవది పాత బట్టలు లేదా చిరిగిన వస్తువులు. ఈ ఈరోజు పాత వస్తువులు ఇచ్చినట్లయితే గనుక జీవితంలో పురోగతి ఆగిపోతుందనే చెప్పుకోవాలి. అవమానాలు కూడా అయితే ఎదురవుతాయని చాలా స్పష్టంగా అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారనే చెప్పవచ్చు. అయితే మేషరాశి వారు చేయవలసిన శుభకార్యములు: తులసి పూజ, విష్ణు సహస్రనామం, గోవుకి ఆకులు, పసుపు, బియ్యం దేవాలయాల్లో అర్పించడం, మౌనం పాటించడం, ఇవన్నీ అయితే మీ జీవితాన్ని కాపాడతాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మేషరాశి వారు వినకపోతే జరిగే పరిణామములు. మిత్రులారా, ఇది నేను కల్పించి చెప్పడం కాదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పెద్దల మాటలు, అనుభవజ్ఞుల హెచ్చరిక. అయితే ఈరోజు మేషరాశివారు ఈ నియమాలు పాటించకపోతే అకస్మాత్తుగా స్పృహ కోల్పోవడం, రోడ్డు ప్రమాదాల నుంచి త్రుటిలో తప్పించుకోవటం, ఇంటి దగ్గర ఎవరో ఒకరికి తీవ్ర అనారోగ్య సమస్యలు, చేతిలో ఉన్న డబ్బు ఒకే రోజు ఖాళీ, ఇలాంటి సంఘటనలు అయితే డిసెంబర్ ముప్పై తర్వాత ఏడు రోజుల్లో కనిపిస్తాయనే చెప్పుకోవాలి. మేషరాశి వారికి వచ్చే కలలు చెడు సూచనలు. డిసెంబర్ ముప్పైకి ముందు లేదా తరువాత ఈ కలలు వస్తే అశుభ సూచన అనే చెప్పుకోవాలి. రక్తం కనిపించటం, ఎరుపు బట్టలులో మహిళ పిలవటం, దేవాలయాల ద్వారాలు మూసుకుపోవటం, నిప్పు లేదా అగ్ని ప్రమాదాలు కలలో కనిపించటం, ఇలాంటి కలలు వస్తే వెంటనే మౌనం, హనుమాన్ చాలీసా, తులసి దీపం, లేకపోతే ప్రమాదం తప్పదు. ఈ రోజుల్లో మహిళల వల్ల వచ్చే పరీక్ష. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈరోజు మేషరాశి వారికి తెలియని స్త్రీ, పాత పరిచయం ఉన్న మహిళ, సహాయం అడిగే మహిళ వీళ్ళ ద్వారా పరీక్ష అయితే వస్తుందనే చెప్పుకోవాలి. డబ్బు అడగటం, వస్తువులు అడగటం, లోపలికి రావటం ఈ రోజులు వెంటనే నమ్మకూడదు, ఏం ఇవ్వకూడదు. ఇచ్చినట్లయితే అపార్థాలు, నష్టాలు, గొడవలు వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనే చెప్పుకోవాలి. అయితే రక్త సంబంధిత దోషాలు హెచ్చరికలు. మంగళవారం ప్లస్ మేషరాశి రక్త దోషం బలంగా పనిచేస్తుందనే చెప్పుకోవాలి. ఈరోజు చేసిన తప్పుల వల్ల బీపీ, ఆపరేషన్లు, గాయాలు వీటిల్లో ఏదో ఒకటి తప్పకుండా ఉంటుంది అనే చెప్పుకోవాలి. అందుకే ఉపవాసం, కోపం తగ్గించుకోవటం, మౌనం చాలా ముఖ్యం అని అయితే చెప్పుకోవాలి. అయితే ఈ చిన్న పని చేస్తే మహారక్ష అని కూడా చెప్పుకోవచ్చు. మిత్రులారా, ఈ ఒక్క పని చేస్తే పెద్ద ప్రమాదం కూడా అయితే తప్పిపోతుందనే చెప్పుకోవాలి. ఉదయం స్నానం చేసి తులసి దగ్గర దీపం పెట్టండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి. నీటిలో పసుపు వేసి ఇంటి ముందు చల్లండి. ఇది చేస్తే మేషరాశి వారికి యముడి దృష్టి నుండి కూడా అయితే తగలదు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే శత్రువులు చేసే నెగిటివ్ ఎనర్జీస్. ఈ రోజుల్లో శత్రువులు మీ అభివృద్ధిని తట్టుకోలేని వారు అయితే మీ మీద దృష్టి, మాటల్లో శాపం, నెగిటివ్ ఆలోచనలు వదిలే అవకాశం ఉంటుంది. అందుకనే నలుపు ధరించవద్దు, అనవసరపు మాటలకు మాట్లాడవద్దు, సాయంత్రం బయట తిరగవద్దు. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీ యొక్క జీవితంలో మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ముందుకు వెళ్ళేందుకు ఆ దేవుడు ఎల్లవెల్లలా మిమ్మల్ని అయితే రక్షిస్తూ ఉంటాడనే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేష రాశి వారికి డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి ప్లస్ మంగళవారం రోజు ప్రాణం పోయినా సరే ఏ వస్తువులు ఇవ్వకూడదు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.